Welcome to Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ న్యూస్ అనాలిసిస్. ఈ వారం కోర్టు తీర్పుల నుంచి మొదలుకొని భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల వరకు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో కీలకమైన పరిణామాలు జరిగాయి. ఈ అనాలిసిస్ను మరియు వీక్లీ రౌండప్ను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. ఈ వారం తెలంగాణ హైకోర్టు నుంచి వచ్చిన ఒక మాట రియల్ ఎస్టేట్ సర్కిల్స్లో పెద్ద చర్చకే దారితీసింది. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఏ అధికారికి ఇష్టం వచ్చినట్టు ఒకరి ఆస్తిని లాక్కునే అధికారం లేదు, చట్టం ఒప్పుకుంటే తప్ప. ఇది ప్రాపర్టీ ఓనర్స్కి చాలా పెద్ద భరోసా ఇచ్చే స్టేట్మెంట్. ఈ తీర్పు ఈ వారం జరిగిన అతిపెద్ద డెవలప్మెంట్స్లో ఒకటి. ఈ రోజు మన విశ్లేషణలో ఏమేం చూడబోతున్నామో ఓసారి క్విక్గా చూద్దాం. ముందుగా ముఖ్యమైన కోర్టు తీర్పులు, ఆ తర్వాత కొత్త ప్రభుత్వ పాలసీలు, నెక్స్ట్ హైదరాబాద్ ఫేస్ మార్చబోయే మెగా ప్రాజెక్టులు, ఫైనల్గా క్షేత్రస్థాయిలో ఉన్న సవాళ్లేంటి, ఇంకా ఈ వారం హైలైట్స్ ఏంటో చూసి ముగిద్దాం. సరే, మరి మన మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఈ వారం వచ్చిన కొన్ని కీలకమైన కోర్టు తీర్పులు ఆస్తి హక్కుల విషయంలో సరికొత్త గీతలు ఎలా గీస్తున్నాయో చూద్దాం. ప్రాపర్టీ ఓనర్స్ పై వీటి ప్రభావం చాలా ఉంటుంది. ఈ వారంలో ఇది హాట్ టాపిక్. శంషాబాద్ బహదూర్గూడ నలభై ఐదు ఎకరాల ప్రైమ్ ల్యాండ్, దానికి సంబంధించిన పదిహేడు సేల్ డీడ్లని సబ్ రిజిస్ట్రార్ ఏకపక్షంగా, అంటే సింగిల్ సైడెడ్ గా రద్దు చేసేశారు. దీనిపై హైకోర్టు చాలా సీరియస్ అయింది. కనీసం అవతల వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వకుండా, వాళ్ళ వాదన వినకుండా ఇలా ఎలా చేస్తారు? ఇది టోటలీ ఇల్లీగల్ అని తేల్చేసింది. సో ఇది కేవలం ఒక కేసు గెలుపు కాదు, అధికారుల ఓవర్ రీచ్ కి వ్యతిరేకంగా ప్రాపర్టీ ఓనర్స్ కి దొరికిన ఒక బలమైన రక్షణ కవచం. అయితే ల్యాండ్ ఇష్యూస్ అన్నీ ఇంత సింపుల్గా ఉండవు. శంషాబాద్ కేసులో ప్రాపర్టీ ఓనర్స్ కి భారీ రిలీఫ్ దొరికితే, నాగారం కేసులో మాత్రం సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు చుక్కెదురైంది. ఆ భూముల్ని ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తీసేయాలన్న వాళ్ళ రిక్వెస్ట్ను కోర్టు కొట్టేసింది. ఎందుకంటే ఆ ల్యాండ్స్ భూదాన్ ల్యాండ్స్ కేటగిరీకి చెందినవి, అంటే స్వచ్ఛందంగా ప్రభుత్వానికి దానం చేసిన భూములు. వాటిపై లీగల్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అందుకే కోర్టు జోక్యం చేసుకోలేదు. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతోంది? భూమి లీగల్ స్టేటస్ని బట్టి తీర్పులు ఎలా మారిపోతాయో ఈ రెండు కేసులు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్. అసలు ఇలాంటి ల్యాండ్ డిస్ప్యూట్స్ మొదలవ్వకుండానే ఆపగలిగితే, ప్రభుత్వం ఇప్పుడు ఆ దిశగానే ఆలోచిస్తోంది. మన నెక్స్ట్ సెక్షన్ అదే, కొత్త పాలసీలు, ప్రభుత్వ చర్యలు. ఈ నెంబర్ చూడండి, మూడు వేల నాలుగు వందల అరవై ఐదు. ఇదేదో ర్యాండమ్ నెంబర్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నియమించిన లైసెన్స్డ్ సర్వేయర్ల సంఖ్య ఇది. మన దగ్గర భూ వివాదాలకు అసలు కారణమేంటి? రికార్డులో స్పష్టత లేకపోవడం. దశాబ్దాలుగా ఉన్న ఈ సమస్యను రూట్ లెవెల్లో సరిచేయడానికి ఈ భారీ టీంను రంగంలోకి దించారు. సో ఇకపై ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఎలా జరగబోతుందంటే, ఫస్ట్ అమ్మేవాళ్లు, కొనేవాళ్లు అప్లై చేస్తారు. వెంటనే ఒక లైసెన్స్డ్ సర్వేయర్ స్పాట్కి వెళ్లి ఫీల్డ్ సర్వే చేసి ఒక పక్కా మ్యాప్ రెడీ చేస్తారు. ఆ మ్యాప్ను మండల సర్వేయర్ క్రాస్ చెక్ చేసి అంతా ఓకే అని వెరిఫై చేస్తారు. ఫైనల్గా ఆ వెరిఫైడ్ మ్యాప్ ఆధారంగానే తహసీల్దార్ రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ పూర్తి చేస్తారు. భూభారతి చట్టం ప్రకారం ఈ సర్వే మ్యాప్ అటాచ్ చేయడం ఇప్పుడు కంపల్సరీ. దీనివల్ల లాభం ఏంటంటే, రిజిస్ట్రేషన్ టైంలోనే భూమికి సంబంధించిన రికార్డ్స్ క్రిస్టల్ క్లియర్గా తయారవుతాయి. ఫ్యూచర్ డిస్ప్యూట్స్కి ఛాన్సే ఉండదు. సరే, క్లియర్ ల్యాండ్ రికార్డ్స్ ఒక ఎత్తైతే, సిటీ గ్రోత్కి కావాల్సింది వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు మనం హైదరాబాద్, తెలంగాణ ఫ్యూచర్ని రీడిఫైన్ చేయబోయే మెగా ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవి రియల్ ఎస్టేట్ మార్కెట్ని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేస్తాయి. ఈ వారం స్టేట్ కేబినెట్ నుంచి ఒక భారీ అప్రూవల్ వచ్చింది, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్కి చెందిన హెచ్ఏఎం ప్రాజెక్టుల కోసం. హెచ్ఏఎం అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్. అంటే గవర్నమెంట్, ప్రైవేట్ కంపెనీలు కలిసి రోడ్లు నిర్మిస్తాయన్నమాట. దీనికోసం కేటాయించిన మొత్తం ఎంత తెలుసా? పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు. రాష్ట్ర రోడ్ నెట్వర్క్కి ఇది ఒక మ్యాసివ్ బూస్ట్.
అంతేకాదు, డెవలప్మెంట్ అంటే కేవలం నగరాలే కాదు, గ్రామీణ ప్రాంతాలు కూడా అంతే ముఖ్యం. అందుకే పల్లెల్లో రోడ్ల నిర్మాణం కోసం మరో ఆరు వేల రెండు వందల తొంభై నాలుగు కోట్లతో టెండర్లను కూడా పిలిచారు. దీన్ని బట్టి గవర్నమెంట్ అప్రోచ్ ఎంత కాంప్రహెన్సివ్గా ఉందో అర్థమవుతోంది. ఓకే, ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. ఈ హేమ్ రోడ్ల ఫండ్స్ ఏ జిల్లాలకు ఎక్కువగా వెళ్తున్నాయో చూడొచ్చు. నల్గొండకు హైయెస్ట్, దాదాపు పద్దెనిమిది వందల నలభై రెండు కోట్లు. ఆ తర్వాత మహబూబ్ నగర్, ఖమ్మం, వరంగల్, రంగారెడ్డి జిల్లాలు ఉన్నాయి. ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఆయా ఏరియాల్లో Real Estate గ్రోత్కి ఖచ్చితంగా ఊతమిస్తాయి. ఇక హైదరాబాద్ సిటీకి ఇదొక super good news. Paradise junction నుంచి షామీర్పేట్ దాకా రెండు చాలా ముఖ్యమైన ఎలివేటెడ్ కారిడార్ల కోసం నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాల డిఫెన్స్ ల్యాండ్ను ప్రభుత్వం ఎక్వైర్ చేసింది. ఇవి కంప్లీట్ అయితే నార్త్ హైదరాబాద్ కి IT corridor కి మధ్య కనెక్టివిటీ నెక్స్ట్ లెవెల్ కి వెళ్తుంది. ఆ రూట్లలో కమర్షియల్, రెసిడెన్షియల్ డెవలప్మెంట్ కూడా ఊపందుకుంటుంది. ఇలాంటి భారీ ప్లాన్స్, వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్, ఇవన్నీ కాయిన్ కి ఒక సైడ్. మరి రెండో సైడ్ ఏంటి? Ground reality. మన ఫైనల్ అనలిటికల్ సెక్షన్లో ఈ ప్రోగ్రెస్ ని దెబ్బతీస్తున్న కొన్ని దీర్ఘకాలిక సమస్యల గురించి చూద్దాం. ఈ రెండు ఫోటోలు రెండు పెద్ద సమస్యలకు ప్రతీకలు. ఒకవైపు సంగారెడ్డిలో ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల నల్లకుంట చెరువు ఇలా రక్తంలా ఎర్రగా మారిపోయింది. మరోవైపు ఒకప్పుడు తొంభై ఎకరాల్లో కళకళలాడిన బాలాపూర్లోని గుర్రం చెరువు ఇప్పుడు కబ్జాల వల్ల మూడో వంతుకి పడిపోయింది. పర్యావరణ విధ్వంసం, సహజ వనరుల ఆక్రమణ, ఈ రెండు సిటీ సస్టైనబుల్ డెవలప్మెంట్కి, ఫ్యూచర్ ప్రాపర్టీ వాల్యూస్కి పెద్ద రెడ్ ఫ్లాగ్స్. ఇక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ ఫోటోలో చూస్తున్నట్టు అధికారులు ఒక బిల్డింగ్ని సీజ్ చేశామని బోర్డు పెడతారు, కానీ పని మాత్రం ఆగదు. రిపోర్ట్స్ ప్రకారం ఓనర్లు కాస్త మామూళ్లు చూసుకోగానే ఆఫీసర్లు అటువైపు కన్నెత్తి కూడా చూడరు. అంటే సీజ్ అనే యాక్షన్ కూడా అవినీతి ముందు నీరుగారిపోతుంది. సో ఈ వారంలో వచ్చిన న్యూస్ అంతా ఒకచోట పెట్టి చూస్తే మనకొక బిగ్ పిక్చర్ కనిపిస్తుంది. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, చెరువుల కబ్జాలు, దేవుడి మాన్యాల ఆక్రమణ, ఆఫీసర్ల నెగ్లిజెన్స్, ఇండస్ట్రియల్ పొల్యూషన్, పర్మిషన్లో కరప్షన్, ఇవి వేర్వేరు ప్రాబ్లమ్స్ కాదు. ఇవన్నీ సిస్టంలో లోతుగా పాతుకుపోయిన ఒకే పెద్ద సమస్యకు సంబంధించిన వేర్వేరు ముఖాలు. సరే, ఇంత డీప్ అనాలిసిస్ తర్వాత ఈ వారంలో జరిగిన మరికొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ ని క్విక్గా చూసి మన డిస్కషన్ని ముగిద్దాం. ఫస్ట్, కుల్సుంపురాలో ఒక గుడ్ న్యూస్. దశాబ్దాలుగా ఒక రౌడీ షీటర్ కబ్జాలో ఉన్న నూట పది కోట్ల విలువైన గవర్నమెంట్ ల్యాండ్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇక పల్లెల్లో సాదా బైనామాల రెగ్యులరైజేషన్ ప్రాసెస్ ఇంకా స్లోగానే నడుస్తుంది. సరైన డాక్యుమెంట్స్ లేకపోవడం, అమ్మిన వాళ్ల వారసులు అడ్డు చెప్పడం లాంటి ఇబ్బందులు ఇంకా ఉన్నాయి. అలాగే రాజేంద్రనగర్లో ప్రజల కంప్లైంట్స్తో అధికారులు స్పందించారు. నూట ముప్పై తొమ్మిది కోట్ల విలువైన పార్క్ ల్యాండ్ను కబ్జాదారుల నుంచి విడిపించారు. ఓకే, సో ఫైనల్గా ఈ వారం నుంచి మనం నేర్చుకోవాల్సిన కీ పాయింట్స్ ఏంటంటే, first, legal clarity. Property rights విషయంలో కోర్టులు చాలా స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటున్నాయి. సెకండ్, పాలసీ యాక్షన్. లైసెన్స్డ్ సర్వేయర్ల సిస్టమ్ లాంటివి ట్రాన్స్పరెన్సీని పెంచే ప్రయత్నం చేస్తున్నాయి. థర్డ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్. రోడ్ల మీద పెడుతున్న భారీ ఇన్వెస్ట్మెంట్స్ ఫ్యూచర్ గ్రోత్ కి కీలకం. But fourth and most important, illegal constructions, encroachment, corruption లాంటి సమస్యలు ఇంకా పెద్ద ఛాలెంజెస్ గానే ఉన్నాయి.
సో ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఒకవైపు వేల కోట్ల పెట్టుబడులు, కొత్త పాలసీలు, మరోవైపు ఏళ్లుగా పాతుకుపోయిన కబ్జాలు, అవినీతి. ఈ రెండిటి మధ్య హైదరాబాద్ తన సవాళ్లను అధిగమించి ఒక సస్టైనబుల్ ఫ్యూచర్ని నిర్మించుకోగలదా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి. Thanks for listening. Property మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For additional details, you may refer to local newspapers.